అద్భుతమైన దివ్యరూపపు తేజోకాంతి కలిగిన మోహనాకారుడి దివ్య పాదపద్మములకు కైంకర్య సేవను చేస్తూ ముందు ముందు రాబోయే జన్మలను పోగొట్టుకుని తెల్లని పాల వంటి స్వచ్ఛమైన మనస్సుతో ఆ స్వామి కళ్యాణ గుణములను కీర్తిస్తూ పండిపోతున్నాను. ఓ క్రూరపాపము గారు, మీరు నా దగ్గరకు రావచ్చును అని అనుకుంటున్నారేమో. మహాసముద్రమున పొంగే అలలపై పడుకున్న గొప్పవాడి పేరు చెప్పాలి అని నేను అనుకోగానే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిన మీరు మళ్ళీ నా లోపలికి రావచ్చును అని ఎలా అనుకుంటున్నారు? ఈసారి అడవి గిడవి అనేవి ఏవి కూడా మీకు ఉండవు, జాగ్రత్త. ఎటువైపు చూసినా కనిపించే స్వామిని, తులసిమాలలను ధరించిన ఆశ్చర్యభూతుడిని మనస్ఫూర్తిగా అనుసరించి సేవిస్తూ పూర్వజన్మ పాపకర్మలతో భయంకరమైన నరకమునకు వెళ్లకుండా నిన్ను నువ్వు రక్షించుకో మనసా. ఎర్రని దివ్య పాదములతో ఈ భూమిని కొలిచినప్పుడు ఆకాశములో నిలబడిన దేవతలు వేదమంత్రముల మధ్యన ఆ స్వామిపై చల్లిన పూలే మిణుకు మిణుకుమంటూ మెరుస్తున్న ఈ నక్షత్రములా అని నాకు అనిపిస్తున్నది. విశాలమైన పెద్ద ఆకాశమును విరిగిపోని గొడుగుగా చేసుకుని, సూర్యచంద్రులను కమ్మీలుగా చేసుకుని, మెరిసే నక్షత్రములను ఆ గొడుగుపై నుండి జాలువారే చుక్కలుగా చేసుకుని దివ్యకాంతులతో మెరిసే గొప్ప మణిమయ ప్రకాశ స్తంభము వలె పెరిగి ఈ భూమిని కొలిచిన స్వామి దివ్యనామములే మనకు దివ్యౌషధము. క్రూరమైన రాక్షసి శూర్పణఖ ముక్కు చెవులను కోసిన ఎర్రని దివ్యహస్తముల చక్రధరుడి స్వభావమును తెలుసుకుంటే సముద్రములోని నీటిని మింగి కడుపు నింపుకున్న నల్లని దట్టమైన మేఘము తరుముకు వస్తున్న గాలిని తప్పించుకుంటూ పెద్ద పెద్ద అలలతో ఎగిసి పడుతున్న సముద్రము పై పైకే వచ్చి మళ్ళీ కురిసినట్టుగా ఉంటుంది. చెట్లు ఏడింటిని కొట్టిన శ్రీరాముడికి, బకుడు అను పక్షి నోటిని చీల్చిన శ్రీకృష్ణుడికి, పరమ పావనమూర్తి ఆ పరాత్పరుడికి, ఆ దేవాది దేవుడికి త్రికాలములలోనూ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ మనస్సులో ధ్యానించు మనసా. మనలను బాధపెట్టే ఘోరమైన పాపములను వణికింపచేసి మనకు దూరముగా వెళ్ళగొట్టే కొండ వంటి పెద్ద శరీరము కలిగిన ఆ అధికారణుడికి కేశవ, నారాయణ, మాధవ అంటూ దివ్య నామముల పూలమాలను ఎల్లవేళలా సమర్పించు మనసా.
రాముడై రావణాసురుడి ఇష్టమైన ప్రాణములను తీసి బాధపెట్టిన మాయాలోలుడు, చక్రమును ధరించిన స్వామి, చల్లని పరిమళపు తులసిమాలలను ధరించిన వేదవేద్యుడి గురించి నేను ఇంతకు ముందు వివరించి చెప్పిన వాటిని బాగా అర్థము చేసుకున్నావా మనసా? స్వర్గలోకమును చేరడము పెద్ద కష్టమేమీ కాదు. కానీ అక్కడికి వెళ్లకుండానే ఈ భూమి మీదనే అనుభవించాలి అని అనుకుంటే ఆ శ్రీకృష్ణుడి దివ్యపాద పద్మములను కీర్తిస్తూ పూజిస్తే అన్నీ ఇక్కడే సమకూరుతాయి. అందుకే ముందు ఆ స్వామి దివ్యనామములను బాగా నేర్చుకుని పూజించు మనసా. క్షీరసాగరమున శేషశయ్యపై శయనించిన నల్లని స్వామి భక్తి నిండిన గొప్ప గొప్ప మనసులలోకి వచ్చి ఉండిపోవడముతో పాపం పరమాకాశమున ఆయన నివసించే వైకుంఠములో గడ్డి మొక్కలు మొలుస్తున్నాయి. నాలోని చెడ్డ గుణములు అనే మహాసముద్రమును అణిచినందుకు ఎర్రని కన్నుల సర్వేశ్వరుడు ఆ శ్రీయపతి నా హృదయములోకి వచ్చి నిండుగా నిండిపోయి ఉన్నాడు. నన్ను బాధపెట్టే క్రూర పాపము గారు ఎందుకు కష్టపడతారు? అలసటతో మీ ముఖము వాడిపోతున్నది. ఏదైతేనేమి, శత్రువులను శిక్షించే గొప్ప ఆయుధము ఆ చక్రమును ధరించి ఉన్న స్వామిని, వెలిగే అందమైన కిరీటము ఉన్న ఆ స్వామిని, దివ్య సహస్రనామములు కలిగి ఉన్న ఆ స్వామిని, నాకు తల్లి తండ్రి అయి నన్ను రక్షిస్తూ నాకు దుఃఖములను పోగొట్టే నా స్వామిని నా మనసులో ఉంచగో ఉంచుకోగలిగాను. కుడి పక్కన చల్లని గంగనీరు ప్రవహించే ఎర్రని జడల శివుడు, నాభి మొదట్లో బ్రహ్మదేవుడిని ఉంచుకుని సాటిలేని దివ్యమూర్తిగా వెలిగే దివ్య ప్రకాశపు స్వామి మహిమలను అన్ని వైపులా తెలిపే ప్రయత్నము చేస్తాను. ఈ లోకములంతటికీ కారణము త్రిమూర్తి స్వరూపులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని అంటారు. ఆ ముగ్గురి వలన ఈ లోకము ఉన్నది అని కూడా అంటారు. కానీ సృష్టికారణుడైన బ్రహ్మదేవుడు నిండి ఉన్న మెరిసే తామర పువ్వు దివ్య శరీరపు మేఘవర్ణుడి నుంచే కదా పుట్టినది. పూసిన తెల్లని పువ్వులను, నల్లని కలవలను, ఎర్ర తామర పువ్వులను చూసిన వెంటనే పాపాత్ముడను అయిన నా శరీరములోని మృదువైన మనస్సు నన్ను రక్షించే సర్వేశ్వరుడి నిండైన రూపము అని ఆనందముతో పొంగిపోతున్నది. ఒక్కసారి నా మీద దయ చూపి నీ రూపమును చూపవా అని విశాలమైన ఈ భూమి మీద కొండను గొడుగుగా చేసుకుని ఆవులను కాచిన గోవిందుడిని నేను ఎంతగానో వేడుకుంటున్నాను.
విశాలమైన ఈ ప్రపంచములలోని ఈ ప్రపంచములోని లీలలన్నీ ఆ చక్రధరుడి సంకల్పమే అని ఎవరూ తెలుసుకోలేని గొప్ప విషయమును తెలుసుకున్న నేను ఆ వైకుంఠములో కొలువై ఉన్న స్వామి దివ్యనామములను వింటూ నా మనస్సులో ఆ స్వామిని స్థిరముగా నిలుపుకున్నాను.